Hello hi viewers, welcome to SH Properties. ఒకటి ఇది మనకైతే 2 BHK ఒకటి ఫ్లాట్ సేల్కి వచ్చింది ఈ అపార్ట్మెంట్లో. మనం ఇక్కడ చూస్తున్నాము అపార్ట్మెంట్స్ ఇవి. అపార్ట్మెంట్స్లో ఇది 40 ఫీట్ రోడ్ ఇది మనం చూస్తున్నాము. ఇది వే. ఇది ఇక్కడ నుంచి అటు ముందు నుంచి కొంచెం ముందుకెళ్తే హైవే వస్తుంది, Warangal highway. Warangal highway నుంచి ఇక్కడ వరకు 800 మీటర్స్ ఉంటుంది, అరౌండ్ 700-800 మీటర్స్ ఉంటుంది. జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ ఇది. సో ఇవన్నీ టవర్స్ కనిపించేవి. మనకి ఇక్కడ కొంచెం ముందుకెళ్తే ఇది వరంగల్ హైవేనే కరెక్ట్. కొంచెం వెహికల్స్ కొంచెం ముందు వస్తే కనిపిస్తుంది. అది కనిపించేది పెద్దది MGR plaza. So MGR square plaza. మనకి నియర్ బై కూడా స్కూల్స్, కాలేజెస్, మనకి నియర్ బై ఇన్ఫోసిస్ ఉంది, Genpact ఉంది, యాక్సిస్ బ్యాంక్. సో అరౌండ్ ఒక 60-70 ఎంప్లాయీస్ అయితే ఇక్కడ వర్క్ చేస్తున్నారు. సో మేధా సర్వో ప్రైవేట్ లిమిటెడ్ కూడా నియర్ బై ఉంటుంది ఇది. సో ఇక్కడైతే మంచి ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో కానీ, లేదంటే రెంటల్ పర్పస్లో కానీ, ఒకవేళ మీరు ఉండడానికి కానీ ఇందులో అయితే బాగుంది, ఫెసిలిటీ అయితే బాగుంటుంది. 2 BHK ఇది సేల్కి ఉంది. సో ఇక్కడ లోపల ఇమ్యూనిటీస్ పరంగా చూసుకుంటే మనకి వాటర్ సోర్స్ కానీ, చిల్డ్రన్ పార్క్ కానీ, సో ఇలాంటి ఈ వాటర్ పవర్ ప్రాబ్లం కూడా ఏం లేదు. సో ప్రతి ఒక్కటి అవైలబుల్లోనే ఉంది. సో ఎలాంటి దేనికైనా డిస్టర్బెన్స్ పీస్ఫుల్గా, చాలా పీస్ఫుల్గా ఉంటుంది, చాలా గ్రీనరీ పీస్ఫుల్గా ఉంటుంది. మనం ఇక్కడే చూస్తున్నాం, ఇక్కడ నుంచి అది వరంగల్ హైవే, అక్కడ నుండి ఇక్కడ వరకు కొంచెం ఇది మనం అది వచ్చే దారిలోనే రావచ్చు, ఇది దారి. సో ఇక్కడ నుంచి వెళ్తే మనకి ఇన్ఫోసిస్ ఒక 2 కిలోమీటర్స్ ఉంటుంది. Genpact కానీ, లేదంటే యాక్సిస్ బ్యాంక్ కానీ, సర్వో ప్రైవేట్ లిమిటెడ్ అంటే జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అదే. మనకి ORR Ghatkesar ORR నుంచి ఇక్కడ వరకు జస్ట్ 4 కిలోమీటర్స్ అలా ఉంటుంది. uppal రింగ్ రోడ్ నుంచి ఇక్కడ వరకు ఒక అరౌండ్ 8-10 కిలోమీటర్స్ ఉంటుంది. సో వన్స్ స్కైవే కంప్లీట్ అయిపోతే వరంగల్ మనకి ఈ రూట్లో uppal రింగ్ రోడ్ నుంచి నారాపల్లి వరకు స్కైవే కంప్లీట్ అయిపోతే ఇక్కడ వరకు ఇక్కడైతే ఈ ఏరియాలో మంచి అప్రిషియేషన్ ఉంటుంది. సో తక్కువ బడ్జెట్లో కొంతమంది ఫ్లాట్స్ కావాలి అని చెప్పేసి అడిగితే ఇది కొంచెం తక్కువ బడ్జెట్. నేను డిస్క్రిప్షన్లో నీకు మెన్షన్ చేస్తాను ఇక్కడ ఏంటి అనేది, ప్రైస్ ఎంత, స్క్వేర్ ఫీట్స్ ఎంత అని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేస్తాను నేను. సో ఇక్కడ మనం చుట్టూ సరౌండింగ్స్లో కూడా చూడొచ్చు ఇక్కడ ఎలా ఉందని చెప్పేసి. ఆ ఓఆర్ఆర్ కూడా కనిపిస్తుంది, బట్ అక్కడ వరకు నేను డ్రోన్ తీసుకెళ్ళలేదు, ఇక్కడ నుంచే షూట్ చేశాను. సో కొంచెం వాడు ముందుకు వెళ్తే మనకి ORR కనిపిస్తుంది. సో ఇక్కడ నుంచి మనము ఇన్ఫోసిస్ క్యాంపస్ కూడా చూడొచ్చు. ఆ బిల్డింగ్స్, ఆ పెద్ద బిల్డింగ్స్ కనిపించేవి ఇన్ఫోసిస్. ఈ వాకబుల్ డిస్టెన్స్, బై వాక్ కూడా వెళ్ళిపోవచ్చు అక్కడికి. అది ఇన్ఫోసిస్ మనకు కనిపించేది.
సో ఇదండి మనకి ప్రాపర్టీ అయితే ఒకటి ఫ్లాట్ 1 BHK ఉంది ఇక్కడ, 3 BHK ఉన్నాయి, 2 BHK కూడా ఉన్నాయి. సో ప్రజెంట్ అయితే 2 BHK ఒకటి నేను చూపించేది, ఇది సేల్లో ఉంది. అది ఒకసారి దాని లోపల కూడా నేను చూపిస్తాను, కొంచెం ఎన్విరాన్మెంట్ సరౌండింగ్స్లో ఎలా ఉంది అని చెప్పి చూపిస్తున్నాను. సో మనం లోపల కూడా ఎలా ఉందని చూద్దాము. సో ఇదండి, ఇక్కడ నుంచి అయితే వే రోడ్ యాక్సెస్ కానీ ప్రతి ఒక్కటి కానీ బ్రహ్మాండంగా ఉంటుంది. సో ఇక్కడ మిగతా అపార్ట్మెంట్స్కో కంపేర్ చేస్తే ఇక్కడ చాలా చీప్ అండ్ బెస్ట్లో ఉంది. సో తక్కువ బడ్జెట్ నేను మీకు క్లియర్గా మెన్షన్ కూడా చేస్తాను. వన్ మోర్ గైస్, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ ఎవరికైనా ప్రాపర్టీస్ రిలేటెడ్ లైక్ హౌజెస్ కానీ విల్లాస్ కానీ అగ్రికల్చర్ ల్యాండ్ ఎవరైనా కొనాలనుకున్నా అమ్మాలనుకున్నా మాకు అప్రోచ్ అవ్వండి, సర్వీస్ అయితే ప్రొవైడ్ చేస్తాము. ఇప్పుడు మనం ఇది చూస్తున్నది హౌస్, ఇది ఫ్లాట్. సో ఇది ఎంట్రన్స్, ఇది వచ్చేసి 7th ఫ్లోర్లో ఉంది ఇది. సో ఇది హాలు, ఒక కిచెన్, హాలు, 2 బెడ్రూమ్స్ వస్తాయి. బాల్కనీ బయట సైడ్ వస్తుంది, సిట్అవుట్ ఏరియా అది.
కింద C7. C7.
So ఇది హాల్, ఇది బెడ్రూమ్ వస్తుంది. ఇది కబోర్డ్స్ ఉన్నాయి. టోటల్ ఇది ఫుల్ ఆఫ్ ఫర్నిచర్ ఏం కాదు, సెమీ ఫర్నిచర్ అనుకోవచ్చు మనం. 2 అటాచ్డ్ బాత్రూమ్స్ ఉంటాయి. సో ఒక ఫ్యామిలీ, చిన్న ఫ్యామిలీ నివసించడానికి అయితే అనుకూలమైన ఫ్లాట్ ఇది. సో ఇది ఎన్ని స్క్వేర్ ఫీట్స్ అనేది కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను నేను. సో తక్కువ బడ్జెట్లో అడిగారు కాబట్టి నేను ఇది ఒకటి పోస్ట్ చేస్తున్నా. ఇది కిచెన్ ఏరియా. సో ఇందులో అయితే మనము ప్రజెంట్ అయితే ఏమీ చేసుకోని అవసరం లేదు, ప్రతి ఒక్కటి అయితే ఉన్నాయి. సో మనకి నెసెసిటీ నీడ్ ఏమైనా ఉన్నాయనుకుంటే గీజర్ లాంటివి ఏమైనా ఇన్స్టాల్ చేసుకోవాలంటే చేసుకోవాలి. సో ఇది బాల్కనీలో వస్తుంది. ఇది వన్ మోర్ బెడ్రూమ్. యా, ఇది వన్ మోర్ బెడ్రూమ్. ఇది దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. సో ఇదండి. ఇంకేమైనా ఫర్దర్గా డీటెయిల్స్ ఏమైనా కావాలనుకుంటే వాట్సాప్ చేయండి, కాల్ కూడా చేయొచ్చు సీరియస్ బయర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు. So this is one property guys which I want to share with you. So yeah, okay, if give you a call if you have any doubts and any clarification. Thank you for watching, thank you for your support. We'll meet in the next video. Until then, bye bye.